జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం బండలింగాపూర్ ఎక్స్ రోడ్ వద్ద ఇరవై ఒకటవ తేదీ రోజున రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల సమయంలో ఆర్మూర్ వైపు నుండి ఒక మొక్కల లోడుతో ఉన్న డ్రైవర్ సుధాగోని గంగాధర్ గౌడ్ ఉప్పులూరు గ్రామానికి చెందిన వ్యక్తి తన మొక్కలను బండలింగాపూర్ క్రాస్ రోడ్డు వద్ద ఆపుకొని ముగ్గురు వ్యక్తులు తన వద్దకు వచ్చి అగ్గిపెట్టె ఉందా అన్న నీవుతో నన్ను ఇద్దరు వ్యక్తులు గట్టిగా పట్టుకొని మరొక వ్యక్తి నన్ను కొట్టి తన వద్ద ఉన్న డీజిల్ కొరకు ఉంచబడిన డబ్బులు ఐదు వేల రూపాయలు రెడ్మీ కంపెనీకి చెందిన సెల్ ఫోన్ లాక్కొని నన్ను కొట్టి ఎవరితోనైనా చెప్తే చంపుతామని బెదిరించి ఒక బైక్ పై ఉన్న అక్కడి నుండి పారిపోయి ఇబ్రహీంపట్నం పిఎస్ లో దరఖాస్తు ఇవ్వగా నేను నమోదు కేసు నమోదు చేసి మరియు పారిపోయిన దొంగల గురించి నేను సిఐ మెట్పల్లి నిరంజన్ రెడ్డికి తెలిపాను.
మళ్ళా మొదలు.
ఏదో మీటింగ్ చేసుకొస్తే కంటిన్యూ కాదు.
ఏ మళ్ళీ.
చెప్పండి.
తే తేదీ ఇరవై ఒకటి తొమ్మిది ఇరవై నాలుగు రోజున రాత్రి అందాజా పదకొండు గంటల నలభై నిమిషముల సమయంలో ఆర్మూర్ వైపు నుండి ఒక మక్కలోడుతో ఉన్న Eicher van driver Sudagoni Gangadhar Goud, residence of పుల్పూర్కు చెందిన వ్యక్తి తన మొక్కలోడులో ఉన్న వ్యాన్ను బండలింగాపూర్ క్రాస్ రోడ్ వద్ద ఆపి మూత్ర విసర్జన చేయుచుండగా ముగ్గురు వ్యక్తులు అక్కడికి వచ్చి అతను అగ్గిపెట్టున్నదని అడిగి ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులు అతను గట్టిగా పట్టుకొనగా ఒక వ్యక్తి అతని జోబులో డీజిల్ కొరకని ఉంచినటువంటి ఐదు వేల డబ్బుని అతనికి చెందిన అతనికి చెందిన రెమెడీ కంపెనీకి చెందిన సెల్ ఫోన్ను లాక్కొని అతన్ని ఎవరికైనా చెప్తే కొట్టి చంపుతామని బెదిరించి బైక్ పైన అక్కడి నుండి పారిపోయినారని ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ ఇవ్వగా ఇబ్రహీంపట్నం పోలీసు వాళ్ళు కేసు నమోదు చేసి చేసినారు.
కంటిన్యూ.
వెంటనే సిఐ గారికి ఆ విషయం సమాచారము చెప్పగా సిఐ గారు మూడు పార్టీలుగా ఏర్పడి, ఒకటి ఇబ్రహీంపట్నం ఆ రోజు నైట్ నైట్ ఎన్ఎస్ఓ అయినటువంటి కిరణ్ కుమార్ ఒక పార్టీ, సిఐ గారు ఒక పార్టీ, అనిల్ అనిల్ కుమార్ ఒక పార్టీగా ముగ్గురు పార్టీలుగా విడిపోయేసి అక్యూజర్ కొరకు కొరకు తిరుగుతుండగా ఈరోజు వెంకటరావుపేట శివారులో పెట్రోల్ బంక్ వద్ద ఒక బైక్ పైన ముగ్గురు వ్యక్తులు ఉన్నారని మెట్పల్లి సిఐ గారికి సమాచారం అందగా లారీ డ్రైవర్ను కొట్టిన అతను ఫోన్ డబ్బులను బలవంతంగా తీసుకొని పారిపోయినారని తెలిపినారు. వారి వివరాలు: ఒకటి ఏనుగు వంశీ, రెండు వేణు వంశీ గ్రామం మేడిపల్లి, రెండు బైండ్ల వేణు గ్రామం మెట్పల్లి, మూడు కైర వెంకటేష్ గౌడు రవి బండలింగాపురం అని తెలిపినారు. వారి వద్దన్న డబ్బును సెల్ ఫోన్ను చూపించగా సిఐ గారు వారిని అదుపులోనికి తీసుకొని వారు వచ్చిన బైక్ తనిఖీ చేయగా బైండ్ల వేణుకు సంబంధించినటువంటి బైకులో ముందు కవర్లో ఒక రెండు వందల గ్రాముల డ్రై గాంజా స్వాధీనపరుచుకొని పంచుల సమక్షంలో సీజ్ చేయడం జరిగినది. అలాగే సెల్ ఫోన్ను గాంజాను తీసుకొని నేరస్తులను అదుపులోనికి తీసుకొని వారిని ఈరోజు తదుపరి నిమిత్తం చర్య నిమిత్తం అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నాము. నేరస్తులను నలభై ఐదు గంటల లోపు పట్టుకున్న సిఐ నిరంజన్ రెడ్డిని, ఎస్ఐ కిరణ్ కుమార్ను, అనిల్ అనిల్ను మరియు పోలీస్ సిబ్బందిని నేను అభినందిస్తున్నాను. మరియు ఇక నుండి ఎవరైనా గంజాయి అమ్మినా, కొన్నా, త్రాగినా వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని, ఎటువంటి వారైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదని.